అందరికీ నమస్కారం అండి. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అత్యంత సంచలనం కలిగించినటువంటి వివేకానంద రెడ్డి గారి హత్యా ఉదాంతం ఈ రోజు వరకు కూడా ఎటువంటి పురోగతి కూడా సాధించకపోవడం నిజంగా ఇది పోలీస్ వ్యవస్థ అలాగే న్యాయ వ్యవస్థ మీద ఉన్నటువంటి నమ్మకాన్ని సన్నగిల్లేటట్టు చేస్తుందండి. ఎందుకంటే ఈ హత్యా ఉదాంతం జరిగి 7 సంవత్సరాలు కావస్తుంది. అందులోనూ వివేకానంద రెడ్డి గారు అంత చిన్న స్థాయి వ్యక్తి అయితే కాదు. ఎందుకంటే గతంలో ఆయన ఎంపీగాను వర్క్ చేశారు, అలాగే ఎమ్మెల్యేగాను, అలాగే మంత్రిగాను, అలాగే ఎమ్మెల్సీగా గాను కూడా ఆయన పనిచేయడం జరిగింది. అంతేకాకుండా వైఎస్ రాజశేఖర్ రెడ్డికి స్వయానా తమ్ముడు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి స్వయానా బాబాయ్, చిన్నాన్న. ఇంతటి హై ప్రొఫైల్ ఉన్నటువంటి వ్యక్తి మర్డర్ కేసులో ఈ రోజు వరకు కూడా ఎటువంటి పురోభివృద్ధి కూడా సాధించకపోవడం అన్నది నిజంగా ఇది పోలీస్ వ్యవస్థ కానీ న్యాయ వ్యవస్థ మీద ఉన్నటువంటి నమ్మకం కొద్దిగా సన్నగిల్లేటువంటి ప్రమాదం అనిపిస్తుందండి. ఎందుకంటే ఒక అంత హై ప్రొఫైల్ ఉన్నటువంటి వ్యక్తి మర్డర్ జరిగితే దాని మీద వ్యవస్థలు స్పందించినటువంటి తీరు నిజంగా చాలా బాధాకరమేనండి. మరి ఒక సామాన్యుడికి ఇలాంటి సంఘటన ఏదైనా ఎదురైతే నిజంగా సామాన్యుడు కోర్టుల్లో పోరాడగలడా? ఇంత సాహసం చేయగలడా? ఒకసారి ప్రజలు కూడా ఆలోచించాలండి. ఈ వివేకానంద రెడ్డి గారు హత్య జరిగింది ఎప్పుడు? 2019 మార్చి 15వ తేదీన. అప్పటికి టీడీపీ గవర్నమెంట్ ఉంది. టీడీపీ గవర్నమెంట్లో ఉన్నటువంటి కడప నియోజకవర్గానికి చెందినటువంటి బీటెక్ రవి గారు, అలాగే ఆదినారాయణ రెడ్డి గారు, అలాగే సతీష్ రెడ్డి గారు, వీళ్ళు ముగ్గురు చంపేసినట్టుగా ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ కేసుని సిబిఐకి అప్పగించాలని చెప్పడం జరిగింది. అయితే 2019 మే నెలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. అయితే మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే మాకు సిబిఐ అవసరం లేదు, మా స్టేట్ ఇన్వెస్టిగేషన్ మేము చేసుకుంటామని చెప్పడం, సిట్ ఏర్పాటు చేసి ఈ సిట్లో వాస్తవాలు ఏం జరిగింది అనేది బయటికి తెలియకపోవడం చాలా బాధాకరమైన విషయం. అయితే ఈలోగా వీళ్ళు ఆరోపిస్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యక్తులు ఆరోపిస్తున్నటువంటి తీరు ఏంటంటే ఆ బీటెక్ రవి గారిని, అలాగే ఆదినారాయణ రెడ్డి గారిని, అలాగే సతీష్ రెడ్డి, అప్పట్లో టీడీపీ ఇన్ఛార్జ్ పులివెందుల సతీష్ రెడ్డి గారిని అనుమానించడం జరిగింది. వీళ్ళు ఇందులో బీటెక్ రవి, ఆదినారాయణ రెడ్డి గారు ఏంటంటే డైరెక్ట్ గా సిబిఐకి అప్రోచ్ అవ్వడం జరిగింది. మమ్మల్ని ఇందులో ఈ కేసులో ఇరికించే పరిస్థితులు కనిపిస్తున్నాయి కాబట్టి సిబిఐకి ఎంక్వైరీకి ఇవ్వండి అని కోరడం జరిగింది. అంతేకాకుండా ఈ కేసు ఇలా ల్యాబ్స్ అవుతున్న కొద్ది ఈ యొక్క వైఎస్ వివేకానంద రెడ్డి గారి కూతురైనటువంటి వైఎస్ సునీతారెడ్డి గారు సిబిఐకి అప్రోచ్ అవడం జరిగింది. సిబిఐ అప్రోచ్ అయిన తర్వాత ఈ కేసును పూర్తిగా సిబిఐ తీసుకొని ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. ఇందులో ఒక 5-6 వ్యక్తులు వివేకానంద రెడ్డి గారి కుటుంబం చుట్టూ ఉన్నటువంటి వ్యక్తుల్నే ఇందులో తప్పు పట్టడం జరిగిందండి. అయితే ఈ రోజు వరకు వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో ఎటువంటి పురోగతి సాధించిందంటే జీరో అని చెప్పుకోవాలి. నిజంగా సింగిల్ గా పోరాడుతున్నటువంటి వ్యక్తి సునీత వాళ్ళ పాప. నిజంగా ఆవిడే నిజంగా ఇంత పోరాటంగా చేయకపోయి ఉంటే నిజంగా ఈ రోజు వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్యని ఇంతవరకు జనాలకి కనీసం తెలియజెప్పేటువంటి పరిస్థితులు కూడా లేవండి. మరి ఈ కేసును సిబిఐకి అప్పచెప్పిన తర్వాత సిబిఐ కూడా మరి ఎందుకు ఇంత తాత్కారం జరుగుతుంది? ఒక ఇంత హై ప్రొఫైల్ ఉన్నటువంటి వ్యక్తి మర్డర్ కేసులోనే ఇలా జరిగితే నిజంగా ఒక సామాన్యుడే ఇలాంటి సందర్భంలో ఇరుకుంటే ఆయన పరిస్థితి ఏంటి? ఒక సామాన్యుడు ఎంత పోరాటం చేయగలడా? వైఎస్ ఫ్యామిలీ కాబట్టి వైఎస్ సునీత గారు ఈ విషయంలో చాలా అప్రోచ్ అయ్యి హైకోర్టులోనూ సుప్రీంకోర్టులోనూ అలుపెరుగినటువంటి పోరాటం చేస్తున్నారు. తన తండ్రి మరణానికి కారణాలు, తన తండ్రి మరణం కారణమైనటువంటి వ్యక్తులను శిక్ష పడాలని. కానీ ఒక సామాన్యుడు నిజంగా ఇటువంటి సాహసం చేయగలడా? ఒకసారి ప్రజలందరూ కూడా ఆలోచించాలి. ఈ విషయంలో సిబిఐని కూడా నిజంగా బాధాకరమైనటువంటి విషయం అండి. సిబిఐని కూడా మనం తప్పుపట్టాల్సిన పరిస్థితి. ఈ కేసు ఇంత ల్యాప్స్ అవడానికి కారణం ఏంటి? నిన్న ఫ్రెష్ గా ఈ సిబిఐ కోర్టులో సబ్మిట్ చేసినటువంటి డాక్యుమెంట్ ఏంటంటే, ఈ కేసు పూర్తిగా ఇన్వెస్టిగేషన్ అయిపోయింది, ఇంకా మీకు ఫర్దర్ గా మీరు అంటే కోర్టు వారు మీరు ఇంకా ఏమైనా వెరిఫికేషన్ చేయమంటే చేస్తామని చెప్పడం, ఇంతవరకు అందులో ఉన్నటువంటి దోషులు ఎవరు, అసలు మోటివ్ ఏంటి కూడా తెలియకపోవడం అనేది ఇది బాధాకరమైనటువంటి విషయం. మీద అలాగే న్యాయ వ్యవస్థ మీద మరియు పోలీస్ మీద ఉన్నటువంటి నమ్మకం ఇలాంటి కేసులు ల్యాప్స్ అవడం వల్ల నిజంగా ఎంతో అనుమానంగా చూడాల్సినటువంటి పరిస్థితి కల్పిస్తుందండి. నిజంగా ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. నిజంగా సునీత గారికి న్యాయం జరగాలి. ఈ కేసు వేగంగా ఫాలోఅప్ చేసి సిబిఐ ఇందులో ఉన్నటువంటి దోషుల్ని శిక్షించేటట్టు ప్రయత్నాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరికీ నమస్కారం. దయచేసి నా యొక్క యూట్యూబ్ ఛానల్ని ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా, నన్ను కొంచెం ఎంకరేజ్ చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా విజ్ఞప్తి అండి. అందరికీ నమస్కారం.